నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము నవతితమః సర్గః తొంభైవ సర్గ. అశ్వమేధయాగము చేయుటచే ఇలకు పురుషత్వము లభించుట. తథోక్తవతి రామేతు తస్య జన్మ తదద్భుతం ఉవాచ లక్ష్మణో భూయో భరతశ్చ మహాయశాః. రాముడు చెప్పిన ఆ పురూరవుని అద్భుతమైన జన్మను గూర్చి విని లక్ష్మణ భరతులు మరల ఇట్లు పలికిరి. ఇలా సా సోమపుత్రస్య సంవత్సరమథోషితా అకరోత్కిం నరశ్రేష్ఠ తత్వం శంసితుమర్హసి. నరశ్రేష్ఠుడవైన ఓ రామా, బుధుని వద్ద సంవత్సర కాలము ఉన్న ఇల పిమ్మట ఏమి చేసినదో చెప్పుము. తయోస్తద్వాక్యమాధుర్యం నిశమ్య పరిపృచ్ఛతోః రామః పునరువాచేమం ప్రజాపతి సుతే కథాం. ఈ విధముగా ప్రకాశించుచున్న ఆ ఇద్దరి వాక్యములోనున్న మాధుర్యమును విని ఆస్వాదించి రాముడు ఇలునికి సంబంధించిన కథను మరల ఇట్లు చెప్పుటకు ప్రారంభించెను. పురుషత్వం గతే శూరే బుధః పరమ బుద్ధిమాన్ సంవర్తం పరమోదారమాజుహావ మహాయశాః. ఇలుడు పురుషత్వమును పొందిన పిమ్మట గొప్ప బుద్ధి కీర్తి గల బుధుడు చాలా ఉదార స్వభావము కల సంవర్తుణ్ణి పిలచెను. చ్యవనం భృగుపుత్రం చ మునిం చారిష్టనేమినం ప్రమోదనం మోదకరం తతో దుర్వాస సమ్మునిం. భృగు మహర్షి పుత్రుడైన చ్యవనుణ్ణి, అరిష్టనేమి మునిని, ఆనందకరుడైన ప్రమోదనుణ్ణి, దూర్వాస మునిని పిలచెను. ఏతాన్ సర్వాన్ సమానీయ వాక్యజ్ఞస్తత్వదర్శనః ఉవాచ సర్వాన్ సుహృదో ధైర్యేణ సుసమాహితాన్. మాటలలో నేర్పరి తత్వమును ఎరిగినవాడు అయిన బుధుడు ఈ ఋషులందరినీ పిలిపించి ధైర్యము చేత సావధాన చిత్తులు మంచి మనస్సు కలవారు అయిన వారందరితో ఇట్లు పలికెను. అయం రాజా మహాబాహుః కర్దమస్య ఇలః సుతః జానీతైనం యథాభూతం శ్రేయోహ్యస్య విధీయతాం. మహాబాహువైన ఈ రాజు కర్దమ ప్రజాపతి పుత్రుడైన ఇలుడు. ఇతని విషయమున ఏమి జరిగినదో తెలిసికొనుడు. ఇతనికి శ్రేయస్సు కలుగునట్లు చేయుడు. తేషాం సంవదతామేవ ద్విజైః సహ మహాత్మభిః కర్దమస్తు మహాతేజాస్తదాశ్రమముపాగమత్. వారు ఇట్లు మాటలాడుకొనుచుండగానే గొప్ప తేజస్సు కల కర్దముడు మహాత్ములైన బ్రాహ్మణులతో కలిసి ఆ ఆశ్రమమునకు వచ్చెను. పులస్త్యశ్చ క్రతుశ్చైవ వషట్కారస్తథైవ చ ఓంకారశ్చ మహాతేజాస్తమాశ్రమముపాగమన్. పులస్త్యుడు, క్రతువు, వషట్కారుడు, గొప్ప తేజస్సు కల ఓంకారుడు ఆ ఆశ్రమమునకు వచ్చిరి. తే సర్వే హృష్టమనసః పరస్పర సమాగమే హితైషిణో బల్హిపతేః పృథగ్వాక్యాన్యథా బ్రువన్. పరస్పరము కలియుటచే సంతోషభరితములైన మనస్సులతో వారందరూ ఇలుని హితము కోరుచు వేర్వేరుగా ఇట్లు పలికిరి. కర్దమస్త్వద్బ్రవీద్వాక్యం సుతార్థం పరమం హితం ద్విజాః శృణుత మద్వాక్యం యచ్ఛ్రేయః పార్థివస్య హి. కర్దముడు పుత్రునకు చాలా హితమైన వాక్యమును పలికెను. బ్రాహ్మణులారా, ఈ రాజునకు ఏది హితమో నా మాట వినుడు. నాణ్యం పశ్యామి భైషజ్యమంతరా వృషభధ్వజం నాశ్వమేధాత్ పరో యజ్ఞః ప్రియశ్చైవ మహాత్మనః. శివుడు తప్ప మరొక చికిత్స నాకు కనబడుటలేదు. మహాత్ముడైన ఆ శివునకు అశ్వమేధము కంటే ఎక్కువ ప్రియమైన యజ్ఞము లేదు. తస్మాద్యజామహే సర్వే పార్థివార్థే దురాసదం కర్దమేనైవ ముక్తాస్తు సర్వ ఏవ ద్విజర్షభాః రోచయంతి స్మ తం యజ్ఞం రుద్రస్యారాధనం ప్రతి. అందువలన మనమందరము రాజు కొరకై చాలా కష్టమైన ఈ యజ్ఞము చేసెదము. కర్దముని మాటలు విని ఆ బ్రాహ్మణ శ్రేష్ఠులు రుద్రుణ్ణి ఆరాధించుటకై ఆ యజ్ఞము చేయవలెనని అంగీకరించిరి. సంవర్తస్య తు రాజర్షేః శిష్యః పరపురంజయః మరుత్త ఇతి విఖ్యాతస్తం యజ్ఞం సముపాహరత్.
రాజర్షి అయిన సంవర్తుని శిష్యుడు శత్రుపురములను జయించినవాడు అయిన మరుత్తుడు ఆ యజ్ఞము ఏర్పాట్లన్నీ చేసెను. తతో యజ్ఞో మహానాసీద్ బుధాశ్రమ సమీపతః రుద్రశ్చ పరమం తోషమాజగామ మహాయశాః. అప్పుడు బుధుని ఆశ్రమము దగ్గర గొప్ప యజ్ఞము జరిగెను. గొప్ప కీర్తిగల ఆ రుద్రుడు చాలా సంతోషించెను. అథ యజ్ఞే సమాప్తే తు ప్రీతః పరమయా ముదా ఉమాపతిర్ద్విజాన్ సర్వానువాచ ఇల సన్నిధౌ. యజ్ఞము సమాప్తమైన పిమ్మట శివుడు సంతోషించి ఇలుని సమక్షమున ఆ బ్రాహ్మణులందరితో చాలా సంతోషముతో ఇట్లు పలికెను. ప్రీతోస్మి హయమేధేన భక్త్యా చ ద్విజ సత్తమాః అస్య బాల్హిపతేశ్చైవ కిం కరోమి ప్రియం శుభం. బ్రాహ్మణోత్తములారా, ఈ అశ్వమేధ యాగము చేతను మీ భక్తికిని సంతోషించితిని. ఈ ఇలునికి ఏమి ప్రియము శుభము చేయవలెను? తథా వదతి దేవేశే ద్విజాస్తే సుసమాహితాః ప్రసాదయంతి దేవేశం యథా స్యాత్ పురుషస్త్విలా. శివుడు ఇట్లు పలుకగా ఆ బ్రాహ్మణులు సావధాన చిత్తులై ఇల పురుషుడు అగునట్లు ఆయనను అనుగ్రహింపజేసికొనిరి. తతః ప్రీతో మహాదేవః పురుషత్వం దదౌ పునః ఇలాయై స మహాతేజా దత్వా చాంతరధీయత. పిమ్మట గొప్ప తేజస్సు గల ఆ మహాదేవుడు సంతోషించి ఇలకు మరల పురుషత్వమును ఇచ్చి అంతర్ధానము చెందెను. నివృత్తే హయమేధే చ గతే చాదర్శనం హరే యథా గతం ద్విజాః సర్వే తే గచ్చన్ దీర్ఘదర్శినః. హయమేధము అనగా అశ్వమేధము పూర్తి అయి శివుడు అంతర్ధానము చెందిన పిమ్మట దీర్ఘదృష్టి కల ఆ బ్రాహ్మణులందరూ వచ్చినట్లుగానే వెళ్ళిపోయిరి. రాజాతు బాహ్లిముత్సృజ్య మధ్యదేశే హ్యనుత్తమం నివేశయామాస పురం ప్రతిష్ఠానం యశస్కరం. ఇక ఆ ఇలుడు బాహ్లిక దేశమును విడచి మధ్యదేశములో అత్యుత్తమమైన కీర్తిని ఇచ్చు ప్రతిష్ఠానపురమును నెలకొల్పెను. శశబిందుశ్చ రాజర్షిర్బాహ్లిం పరపురంజయః ప్రతిష్ఠానే ఇలో రాజా ప్రజాపతి సుతో బలీ. శత్రుపురములను జయించు రాజర్షి అయిన శశబిందువు బాహ్లిక దేశమును, కర్దమ ప్రజాపతి పుత్రుడు బలశాలి అయిన ఇలుడు ప్రతిష్ఠానపురమును పాలించెను. సకాలే ప్రాప్తవాన్ లోకమితో బ్రాహ్మమనుత్తమం ఇలః పురూరవా రాజా ప్రతిష్ఠానమథాప్తవాన్. కొంతకాలమునకు ఇలుడు అత్యుత్తమమైన బ్రహ్మలోకమునకు వెళ్ళెను. పిదప ఇలుని పుత్రుడైన పురూరవుడు ప్రతిష్ఠానమునందు రాజయ్యను. ఈదృశో హ్యశ్వమేధస్య ప్రభావః పురుషర్షభ స్త్రీభూతః పౌరుషం లేభే యచ్చాన్యదపి దుర్లభం. ఓ పురుషశ్రేష్ఠుడా, అశ్వమేధ యాగము యొక్క ప్రభావము ఇటువంటిది. స్త్రీ అయినవాడు పురుషుడు అయ్యి దుర్లభమైన బ్రహ్మలోకమును కూడా పొందెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే నవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.